నూతన న్యాయ చట్టాలపై పోలీసులు త్వరితగతిన అవగాహన పెంచుకోవాలని జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ స్వరూపరాణి సూచించారు. జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ అదనపు ఎస్పీ సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ జూలై ఒకటి నుంచి కొత్త న్యాయ చట్టాలు అమల్లోకి వస్తున్నాయని, వీటిపై జిల్లా వ్యాప్తంగా పోలీసులకు ఇప్పటికే ఆన్లైన్, ఆఫ్లైన్లో అవగాహన తరగతులు నిర్వహించామని అన్నారు. అలాగే దొంగతనం కేసులకు సంబంధించి దర్యాప్తు వేగవంతం చేశామని, బాధితులకు సత్వర న్యాయం అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం D S P Ravichandra, C I Rajesh, S I Jyothibasu, traffic S I Rangaiah తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్కి వచ్చి వచ్చిన పర్పస్ ఏంటంటే, జూలై ఫస్ట్ నుంచి మనకి కొత్త న్యాయ చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎన్ఏ, మన I P C, C R P C, Indian Evidence Act బదులుగా కొత్త చట్టాలు అమల్లో వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి అందరూ ట్రైనింగ్ కంప్లీట్ చేశారా లేదా, ప్రిపేర్డ్గా ఉన్నారా లేదా అని తెలుసుకోవడం కోసము, ఇంకా ఎవరైనా ట్రైనింగ్ అవ్వకపోతే వాళ్ళకి ఇప్పించడానికి రావడం జరిగింది. సో అందరూ నైంటీ పర్సెంట్ అయితే ట్రైనింగ్ కంప్లీట్ చేశారు. ఇంకా టెన్ పర్సెంట్ ఇవాళ రేపట్లో అయిపోతుంది. నిన్నే ఒక కేసు రికవరీ అయ్యింది ఒక థెఫ్ట్ కేసులో. ఇప్పుడు రికవరీస్ స్టార్ట్ అయ్యాయండి. ఎందుకంటే ఇంతకాలం కొంచెం ఎలక్షన్స్ దీంతో బిజీగా ఉండడం వల్ల మనకు ఓల్డ్ అఫెండర్స్ అందరూ మనం దొరుకుతున్నారు. రికవరీస్ ఇంకా ఇక్కడ నుంచి స్పీడప్ అవుతాయండి.